హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? మేము కూడా బాగున్నాం దేవుని దయ వల్ల. కొన్ని రోజులుగా నేను, కొన్ని నెలలుగా నేను వీడియోలు తీయలేకపోయినా. ఎందుకంటే ఎన్ని వీడియోలు తీసినా వ్యూస్ రావట్లేదు, లైకులు రావట్లేదు, చాలా బోర్ కొట్టింది. అవి ఎన్ని వీడియోలు తీసినా ఏం ఫలితం లేదనుకున్నా. కొన్ని రోజుల తర్వాత నాకు కాలుకు దెబ్బ తగలడం వల్ల నేను వీడియోలు ఇంకా మరింత తీయలేకపోయినా. ఇక నుంచి అయినా వీడియోలు తీస్తాను. మా వీడియోలకు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలు ఎలా తీయాలని కూడా మాకు జర తెలియదు, కానీ మాకు సపోర్ట్ మీరు చేస్తారని మేము నమ్ముతున్నాం. మీరు బాగుండాలి. నా కాలు దెబ్బ తగలడం కూడా నేను ఎంత బాధపడ్డానో నాకు తెలుసు. మీరు ఇంకా బాగుండాలని నేను దేవునితో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోని మీరు అర్థం చేసుకుంటారని మనవి చేస్తూ, కాలుకు దెబ్బ తగిలిన వీడియో కూడా మీకు పంపిస్తాం ఫ్రెండ్స్, చూడండి. చాలా బాధ అనిపిస్తుంది. 3 నెలలు 4 నెలల దగ్గర ఆ కాలు నొప్పి వల్ల నేను ఏ వీడియోలు తీయలేకపోయినా. ఎన్ని వీడియోలు తీసినా సబ్స్క్రైబ్, లైక్, షేర్లు రావడం లేదు. కాబట్టి ఇక నుంచి అయినను మీరు మాకు సపోర్ట్ చేస్తారని మా వీడియోలకు లైకులు, సబ్స్క్రైబ్లు చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు మరింత మమ్మలను బలపరుస్తారని మేము విశ్వసిస్తున్నాం. జర మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Bye bye.